హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందరూ తప్పక వినండి. ఇక కథలోకి వెళ్ళి పోదాం. బట్ వైవాహిక జీవితంలో సెక్స్ లైఫ్ ప్రధాన పాత్ర పోషిస్తుంది. సంభోగం తర్వాత భాగస్వామి నుండి వందకు వంద పొందాలనుకుంటున్నారా? అప్పుడు ఈ నివేదిక మీకు ఉపయోగపడుతుంది. మగ భాగస్వామిని ఎంపిక చేసుకునే విషయంలో అమ్మాయిల ఎంపిక చాలా మారిపోయిందని నిపుణులు చెబుతున్నారు. బట్ ఈరోజు మగవాళ్లుగా అమ్మాయిలు అర్థం చేసుకునే నిర్వచనం మునుపటి కంటే చాలా మారిపోయింది. కాబట్టి మహిళల హృదయాలను గెలుచుకోవడానికి పురుషులను మార్చాల్సిన సమయం ఇది. అమ్మాయిలకి తన పార్ట్నర్ ఓ హీరోనో లేదా తన జీవితంలో అతనే నెంబర్ వన్ అవ్వడం ఎలా? ఇక్కడ కొన్ని ప్రత్యేక చిట్కాలు ఉన్నాయి. బట్ ఒకటి, స్నానం చేయడం కంటే ఏ సౌందర్య సాధనం మరింత రిఫ్రెష్ కాదు. మంచి స్నానంతో రోజు ప్రారంభిస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. శుద్ధి చేసే పూసల షవర్ జెల్ చర్మాన్ని హైడ్రేట్గా మరియు శుభ్రంగా ఉంచుతుంది. పురుష సువాసన గల షవర్ జెల్ని ఉపయోగించడం మీ గ్రూమింగ్ రొటీన్కు జోడించడానికి ఉత్తమ మార్గం. సబ్బుకు బదులుగా షవర్ జెల్ను ఉపయోగించడం వల్ల ఇది త్వరగా రిఫ్రెష్ అవుతుంది మరియు చర్మం యొక్క సహజ జిడ్డును కాపాడుతుంది. దీర్ఘకాలం సువాసన కోసం పీహెచ్ సమతుల్య షవర్ జెల్ను ఉపయోగించండి. రెండు, ముఖం అందంగా ఉంటే సరిపోదు. ప్రకాశవంతమైన ముఖం కానీ పగిలిన పెదవులు ఇలా అందంగా ఉంటారా? కాబట్టి ఎక్కువ కాలం పెదవులు పొడిబారకుండా ఉండాలంటే షియా బటర్ మరియు పాంథెనాల్ ఉన్న లిప్ బామ్ వాడాలి. కనీసం రాత్రి పడుకునే ముందు బోరోలిన్ను చిక్కగా రాసుకుంటే సమస్య నయమవుతుంది. పెదవులు అందంగా ఉంటాయి. అవును, నోటి దుర్వాసన వద్దు. కాబట్టి రోజుకు రెండుసార్లు బ్రష్ చేయడం చాలా ముఖ్యం. సంభోగానికి ముందు పళ్ళు తోముకోవాలని నిర్ధారించుకోండి. మూడు, గడ్డాలు. సంవత్సరాలుగా కుర్రాళ్లకు ఒకవైపు గడ్డాలు ఫ్యాషన్ సాధనాల్లో ఒకటి. ముఖ్యంగా ఎప్పటికప్పుడు తమ లుక్తో ప్రయోగాలు చేసేవారిలో చాలామందికి ఈ గడ్డం అంటే చాలా ఇష్టం. మందపాటి గడ్డం రూపాన్ని మార్చినట్లే వ్యక్తిత్వంపై కూడా భిన్నమైన ముద్ర వేస్తుంది. కానీ గడ్డం ఉంచుకుంటే సరిపోదు. గడ్డం క్రమం తప్పకుండా కత్తిరించాలి మరియు శుభ్రంగా ఉంచండి. ఈ సందర్భంలో గడ్డం కోసం ఉపయోగించే అనేక షాంపూలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. నాలుగు, ప్రైవేట్ పార్ట్స్ శుభ్రత. ముందుగా జననాంగ జుట్టును శుభ్రం చేయాలి. స్నానం చేసేటప్పుడు క్రమం తప్పకుండా స్క్రబ్బింగ్ చేయడం, జుట్టును తొలగించడం చాలా ముఖ్యం. మిమ్మల్ని మీరు శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. డొట్ ఐదు, ఛాతీ మీద వెంట్రుకలు. ఛాతీ మీద వెంట్రుకలు ఉన్న అబ్బాయిలను మహిళలు ఇష్టపడే సమయం ఉండేది. కానీ ఇప్పుడు కాలం మారింది. అందంగా కత్తిరించిన జుట్టు, వ్యాక్స్ చేసి మెరిసే చర్మాన్ని అమ్మాయిలు ఇష్టపడతారు.
కోతి వంటి వెంట్రుకలున్న శరీరంను ఇప్పుడు అమ్మాయిలను ఆకర్షించడం లేదు. కాబట్టి చాలా సింపుల్గా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి, మీలో ఆత్మవిశ్వాసం పెంచడానికి చిట్కాలు మీకు సరిపోతాయి. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.